నేనా?
ఆంధ్రప్రదేశ్కు ఎగువ రాష్ట్రాలైన మహారాష్ట్ర, తెలంగాణలలో కురుస్తున్న భారీ వర్షాల వలన గోదావరికి వరద నీటి మట్టం పెరుగుతున్నది. గోదావరి వరదల కారణము చేత పాపికొండలకు వెళ్ళు విహారయాత్రల బోటులను నిలుపుదల చేసినట్లు చింతూరు ఐటీడీఏ కార్యాలయంలో ఉన్నటువంటి జల విహార యాత్ర నియంత్రణ కేంద్రం వారు మీడియాకు ప్రకటన విడుదల చేశారు.
రెండోది రేకపల్లి పోయింది. తర్వాత కోసులు గుట్టన్నారు. ఆ మూడు హాస్పిటల్కి తీసుకెళ్ళేటప్పటికి ఈ అమ్మాయి చనిపోయింది.